ప్రేమించండి అన్నారు. ప్రేమించడం అనే మాట అర్థం ఏంటంటే ఆయన మాట వినటం. ఎవరి మాట వినాలి మనం? దేవుని మాట వినాలి. దేవుని భక్తులు దేవుని మాట వినాలి. ఈనాడు భక్తి చేస్తున్నాం, పాట పాడవచ్చు, వాక్యం చదవచ్చు, వాక్యం చెప్పవచ్చు, కానుకేయచ్చు, ఎన్ని చేసినా భక్తి లేదు. ఈనాడు సమాజంలో గుర్తింపు లేదు. తిరుగుబట్టుగా తిరుగుతున్నారు, తాగే వాళ్ళు తాగుతున్నారు, తన్నుకున్న వాళ్ళు తన్నుతున్నారు, దగ్గర తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు. ఇలాంటి రీతిలో ఉన్న సమయంలో మన భక్తి ఉంటున్నాం. దేవుని కుటుంబం కుటుంబం దేవుని దీవెన రావాలంటే ఆ కుటుంబం దేవుని యందు భయములో భక్తి కలిగి ఉండాలి. భయభక్తి కలిగిన వారి కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఇంకా కింద ఒక మాట అంటాడు, భయభక్తులారా, యెహోవా యందు భక్తులారా, మీరందరూ ఆయన యందు ఆయన ప్రేమించాలని ఇంకా అన్నాడు.
ఆయన ప్రేమించు. యెహోవా విశ్వాసులను కాపాడును.
యెహోవా విశ్వాసులను చెప్పండి కదా.
కాపాడును.
ఎవరిని కాపాడుతారు? చెప్పండి, ఎవరిని కాపాడుతారు? విశ్వాసులు ఎవరు? చెప్పండి, విశ్వాసులు ఎవరు? మనము కాదండి, భయభక్తి కలిగిన వారు. ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో, యథార్థమైన జీవితం కలిగి ఉంటారో, పరిశుద్ధం కలిగి ఉంటారో, నమ్మకం కలిగి ఉంటారో, యథార్థ జీవితం కలిగి ఉంటారో, అలాంటి వారు ఎవరు అంటే భక్తులు. భక్తులు చనిపోరు, భక్తులు పోట్లాడుకోరు, భక్తులు ఎన్ని శ్రమలైనా బైబిల్ వాక్యం అని ఆలోచిస్తే భక్తులు శ్రమలు అనుభవించారు. భక్తులు తమ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. నిందలైన, అవమానమైన, దెబ్బలైనా, తెచ్చుకోనికి చెరసాలు అయినప్పటికైనా వారి భక్తిని పాడు చేసుకోవాలి. చెరసాలలో కూడా భక్తిని కాపాడుకున్నారు. పౌరుషుని తీసుకెళ్ళి ఎక్కడ సార్ చెరసాలు చేస్తే అయ్యే మీరు దండం పెడతారు, మమ్మల్ని వదిలిపెట్టమన్నారా? మరి వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేశారు, పాటలు పాడారు. చెప్పండి, ఏం చేశారు? పాటలు పాడారు. అంటే ఒక శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బలహీనమైన టైంలో మనం ఏం చేయాలంటే ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. భక్తులు శ్రమల కొరకు మొరపెట్టారు, ప్రార్థించారు, ప్రార్థించారు, అడిగారు, ధ్యానించారు. ఎక్కడ నీ స్థితిలో నా పట్ల నేను ప్రభు దగ్గర విశ్వాసం కాపాడుకున్నాను. భక్తులు భయపడలేదు, మనుషులు భయపడలేదు, ప్రజలు భయపడలేదు. దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి ఉన్నారు. ఎందుకని అని ఆలోచన చేస్తే భక్తులు కాపాడే దేవుడు ఆయన. భక్తిహీనులను కాపాడేవాడు కాదు. కిందికో మాత్రం దాని చదవండి.
గర్వముగా ప్రవర్తించు వారికి
గర్వముగా ప్రవర్తించు వారికి
ఆయన గొప్ప ప్రతీకారము చేయును.
అంటే భక్తులు ఉన్నారు. రెండోది గర్వం అంటే భక్తి లేని వల్ల ఏముంటది? భక్తి లేని వల్ల ఇక్కడ ఏముంటది? ఇది కూడా గర్వం అంటే ఏముంటది? గర్వం అంటే ఇంకా అహంకారం. నేను ఇంగ్లీష్ అక్షరాల్లో ఏమా ఎన్ని అక్షరాలు నాకు అర్థం కాదు. ఇంగ్లీష్ ఎన్ని అక్షరాలు? ఏమన్నా?
ఇరవై అక్షరాల్లో వంగను, నేను వంగను, నేను ఉంటా, మీరు అనుకోండి, మీరు ఏమని అనుకోండి, నేను తిరగను, నేను గుండ్రంగా ఉండను, నేను అడిగినట్టు తిరగను, నేను చక్కగా ఉంటాను. అక్షరం ఏది? దాని ఇంగ్లీష్ లో ఒకటి క్యారెక్టర్ మీరు అనేది ఈ ఒక్కటి ఏమన్నారంటే ఐ అంటారు ఇంగ్లీష్ లో. ఐ అంటే నేను.
నేను.
ఏంటమ్మా గర్వం? నేనంటే అవునుకున్నావా? నేనంటే నీకు లెక్కలేదా? దేవుని బిడ్డల్లో విశ్వాసము విశ్వాసులు ఉన్నారు, విశ్వాసులు కొంతమంది గర్వంగా ఉండేవారు ఉన్నారు. గర్వం, గర్వం, అహంకారం. విశ్వాసం పనికిరాదు. ఏ కుటుంబం అయితే ప్రభు దగ్గరకు వచ్చారో ఆ కుటుంబం గర్వం మారాలి, అహంకారం మారాలి, అవిధేయత మారాలి, తిరుగుబాటు మారాలి, దేవుడు లోబడిపోవాలి, దేవుని సన్నిధి రావాలి, దేవుని దగ్గర రావాలి, ప్రారంభించి మొదలుపెట్టాలి. ప్రభు నా కుటుంబం దీవించండి, నా పిల్లలు దీవించండి, నా వ్యాపారం, నా వ్యవసాయం, నా పిల్లల యొక్క విద్య విద్య జ్ఞానము తోడుకుంటుంది. ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే ప్రభు దగ్గర విశ్వాస విధేయత నమ్మకంతో ప్రార్థిస్తారో ప్రార్థించిన ప్రతి బిడ్డల పక్షాన ఆయన ఉంటారు. కానీ బైబిల్ అంటారు, భయభక్తి గలవారిని అన్నాడు. రెండవదిగా గర్వంగా మాట్లాడేవారు అన్నారు. గర్వం, విశ్వాసంలో గర్వం ఏంటి? గర్వం ఏం చేస్తుంది? గట్టి మీకు బబులోను సామ్రాజ్య చక్రవర్తి తెలిసిన నెబుకద్నెజరు రాజు గారు నేనంటే అవనుకున్నాను ఆలోచించాను, నేనంటే అవనుకున్నావు అన్నట్టుగా అనుకున్నాడు. ఆనాడు యూదులను చాలా శ్రమ పెట్టారు, కష్టపెట్టారు, భయంకర రీతిలో శ్రమపాలు చేశారు. ఎన్నో రకాలుగా నేను రాజ్య పరిపాలన చేస్తున్నాను. నూట ఇరవై ఏడు సంవత్సరాలు అధిపతి గొప్పవాడిని ఉద్దేశాలు తన ఇష్టానుసారంగా తన ఏకపక్ష ప్రకారంగా చేశాడు. కానీ చివరికి గడ్డి దింపాడు, అడిగి పంపించాడు, గడ్డి ఎక్కించాడు. గర్వం అభిచారం సరేనా? విశ్వాసులారా గర్వం పనికిరాదు. విశ్వాసులకి నువ్వు ఎదగాలి, నువ్వు పెరగాలి, నువ్వు ఫలించాలి, నువ్వు అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా ఆలోచన కలిగి ఉండాలి, అనేక ప్రజలు సాక్షిగా ఉండాలి, నీ కుటుంబం నీ గొప్ప సాక్షిగా ఉండాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాను, యెహోవా భక్తులారా మీరు ఆయనను ప్రేమించండి, ప్రేమించండి, ఆయన మాట వినండి, విన్నవారికి ఏముండదు, గర్వం ఉండదు అని అన్నాడు. ఇంకో వాక్యం చూద్దాం, ముప్పై కీర్తన నాలుగు వచనం. కీర్తన ముప్పై కీర్తన నాలుగు వచనం.
ఓ భక్తులారా,
అవునా?
ఓ భక్తు
యెహోవా భక్తులారా, భక్తులు ఏం చేయాలి? దేవుని ప్రేమించాలి, భక్తులు దేవుణ్ణి కీర్తించాలి. ఎవరిని కీర్తించాలి? మన ప్రభుని కీర్తించాలి, మన ప్రభుని ఘనపరచాలి, మన ప్రభు స్తోత్రం చెల్లించాలి. ఆయన స్తోత్రానికి అర్హుడై ఆయన రోజు అందరికీ వాడు కనుక ఆయన ఏంటంటే స్తోత్రం చెల్లించాలి. ఇప్పుడు నేను వచ్చాను, నాకేం వేశారు? నేను మీ ఇంటికి వచ్చాను, నాకేం వేశారు? కుర్చీ వేశారు. కుర్చీ లేదనుకోండి ఏం చేస్తారు?
పీటేస్తారు. మంచము లేరు, అప్పుడు ఏం చేస్తారు? సాపే. ఏం చెప్పండి? సాపేస్తారు. ఏ కూర్చోడానికి వేస్తారు. మరి యేసు ప్రభు వారు సేవ కూర్చేస్తారు. యేసు ప్రభు వారు కనుక ఇప్పుడు సమయంలో తిరుపతి గారిలో ప్రార్థన జరుగుతుంది. విశ్వాసులు చాలా మంది వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, యూత్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. వాళ్ళు అబ్బా ప్రార్థన చేస్తున్నారు, మీరు వాళ్ళ మధ్యలోకి వెళ్ళాలి అని ప్రభు చేశాడు. ఇప్పుడు మీరు ఏమేస్తారు ఆయనకి? ఇరవై రెండు కీర్తన మూడవ వచనం. ఇశ్రాయేలు జనం ఇశ్రాయేలు చేయి స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నాడు.
ఆసీనుడై ఉన్నావు.
దేవుని బిడ్డలారా, ఆయన కీర్తించే ప్రజలు కావాలి, ఆయన కీర్తించిన వారు కావాలి. కీర్తి యేసు మన భూమి మీద ఉన్నప్పుడు ఆయన కీర్తి అంతా సిరియా దేశం అంతా వ్యాపించిందట. అలాగనే యెహోషువ కీర్తి అంతా ఆనాడు కాలంలో దేశానికి కూడా కీర్తి వచ్చింది. ఈ స్థలంలో అంటే నీ కీర్తి గ్రామానికి గ్రామానికి అవతలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫలాని వారు చాలా మంచివారు, ఫలాని భార్య భర్తలు, ఫలాని కుటుంబం, ఫలాని వారు మంచి ప్రార్థన పరులు, వారి భక్తి కలిగిన వారు, విశ్వాసం కలిగిన వారు, విధేయత కలిగిన వారు, నమ్మకమైన వారు, దేవుడు చాలా భయభక్తి గల కుటుంబాన్ని మన గురించి, మన కుటుంబాన్ని గురించి అన్ని ప్రజలు సాక్ష్యం చెప్పాలి. అది సాక్ష్యం, అది కీర్తి. దేవుని భక్తులు ఏం చేయాలి? దేవుని ఆయన కీర్తించాలి. కీర్తించడం అంటే
స్తుతించడం.
కీర్తించడం అంటే దేవుడు వారి జీవితంలో వారు ప్రతిభ చేసిన క్రియలు కార్యాలు ప్రజలు బయటపరచాలి. మీ వెలుగుతుంది, ఒకరికి కనబడదు, అనేక మందికి వెలిగిస్తుంది. దేవుడు మన కుటుంబ వ్యవస్థలు చేసిన అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు ప్రజలకి తెలియపరచాలి, సమాజం తెలియపరచాలి, బంధువులు తెలియపరచాలి, స్నేహితులు తెలియపరచాలి, మనని మన ఇంటి పావులు ఇరుగు వారికి తెలియపరచాలి. ఆయన కీర్తిని ఘనపరిచే రీతిలో ఉండాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవాను ప్రేమించనన్నాడు. రెండవదిగా యెహోవా యెహోవాను యెహోవాను కీర్తించనన్నాడు. ఏమన్నాడు చెప్పండి?
ఆసీనుడు కావు.
యెహోవాను కీర్తించండి అని అన్నాడు. దేవుడు గారు ఒకసారి యాకోబు ప్రయాణం చేసి చేస్తున్నారు. యాకోబు తండ్రి అయిన ఇస్సాకు దగ్గర ప్రార్థన చేపిస్తున్నాడు, దీవించాడు. డాడీ, నేను ఇక్కడ ఉంటే నా అన్నయ్య యాకోబు అన్న పేరు
ఏశావు.
అక్కడికి. బైబిల్లో చక్కని మాట మనం వినాలి. ఒక కుటుంబ వ్యవస్థ ఎవరైతే దేవుని స్తుతిస్తారో, ఎవరైతే ప్రభుని కీర్తిస్తారో ఆ కీర్తించే ప్రజలు దేవుడు కాపాడుతాడన్నాడు. మన దేవుడు ఎవరైతే కాపాడుతాడు. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర నుంచి ప్రార్థన చేసుకున్నాడు. ఎందుకంటే ఏశావు వచ్చే దీవెనలు తన తమ్ముడు యాకోబు పొందాడు. తండ్రి అయిన ఇస్సాకు ముసలి వయసు వచ్చింది, ముసలి వయసు వచ్చింది. ఇక్కడ మాంసం అంటే ఎంతమందికి ఇష్టమైన చేయొద్దండి? మాంసం అంటే ఇష్టమైన చేయొద్దండి.
నేను నాకు ఇష్టం మాంసం అంటే ఇష్టం లేదు నన్ను అంటే నాకు ఇష్టం. దీవెన రావాలంటే ఇప్పుడు రావండి. అన్నం అమ్మ అంటాడు, అన్నం ఒకటి తల్లి శ్రమ పడాలి, కష్టపడాలి, బియ్యం సరగాలి, విన్నారా? గాలించాలి, పొయ్యిలు పెట్టాలి, ఉడక పెట్టాలి, తర్వాత మనం తీసుకొచ్చాలి పెట్టాలి. ఎమ్మటే రాదు దీవెన అంటే రాదండి. ఏ కుటుంబం అయితే భయములు భక్తి కలిగి ఆయన ప్రేమిస్తారు, ఏ కుటుంబం అయితే దేవుడు కీర్తిస్తారో ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడంటే కాపాడతాడు. విశ్వాసులు దేవుడిని కీర్తించేవారు, దేవుని భయభక్తి వారు ఎవరంటే విశ్వాసులు. విశ్వాసులు ఏం చేస్తారు? దేవుడు కాపాడతాడు. బయలుదేరి ప్రయాణం చేస్తున్నారు. ఆయన బెయేర్షెబా బయలుదేరి వెళుతున్న టైంలో హారానికి వచ్చారు. ఆయన దాటాడు, అరణ్యానికి వచ్చాడు. అరణ్యానికి వచ్చిన తర్వాత అలసిపోయాడు, అలసిపోయాడు. అన్నయ్య వెనకాల వస్తాడేమో, ఆయన వేటగాడు, చాలా గురిగలవాడు, వెనకొచ్చి చంపుతాడేమో అని భయం చేత అడవుడిగా వెళుతూ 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 గొప్ప అరణ్యానికి వచ్చాడు. అరణ్యానికి వచ్చిన తర్వాత చీకటి పడిపోయింది, భయంకర చీకటి పడిపోయింది. ఒక్కడే ఉన్నాడు. భయంకర మృగాలు, అడవిలో చాలా భయంకర మృగాలు ఉంటాయి. అయినప్పటికైనా యాకోబు తలగడ ఒక రాయి పెట్టుకొని పండుకున్నాడు. అరణ్యంలో నిద్రపోయాడు. నిద్రపోయే వరకని ఆ యాకోబు పండుకున్న కాడికి పరలోక రాజ్యం నిచ్చెన వేశాడు. నిచ్చెన పైనుంచి వేస్తారా, కింద నుంచి వేస్తారా?
కింద నుంచి.
అమ్మ కింద నుంచి పైకి వేస్తారా? నిచ్చెన కూడా ఎక్కడి నుంచి వేసింది? మరి కింద వచ్చింది. ఇప్పుడు దేవదూతలు ఎక్కడి నుంచి పైన కింద ఉన్నాయా? దేవదూతలు ఎక్కువ చూపించన్నాడు, ఎక్కింది దిగింది అంట. పైనుంచి రాలి దేవదూతలు కింద నుంచి పైకి వెళ్ళి. ఈ ప్రసంగం వేరే కానీ అది ప్రభు యొక్క మొదటి రాకడ, రెండవ రాకడ, రక్షకుడు యేసుక్రీస్తు కూర్చుంది. నిచ్చెన రక్షణ విన్నారా? నిచ్చెన రక్షణ, మొదటి రాకడ, రెండవ రాకడ. యేసు ప్రభువు వచ్చే మొదటి రాకడ అయిపోయింది, సెకండ్ రాకడ రెండో రెండవ రాకడ రాబోతుంది. కాబట్టి దాని విషయం ఆలోచిద్దాం. పండుకున్నప్పుడు ఒక నిచ్చెన మీద దేవదూతల్ని కొన నిలబడి యాకోబుతో మాట్లాడాడు. ఎవరు మాట్లాడాడు? ఒకసారి చదవండి, ఆది కాండం ఇరవై ఎనిమిది పదిహేను వచనం. అప్పుడు పదిహేను వచనం,
ఇదిగో
ఇదిగో
ఇదిగో యాకోబు నీకు యాకోబు నేను నీకు తోడుగా.
నేను నీకు తోడయుండి.
ఎవరైతే దేవుని భయపడతారో, ఎవరైతే దేవుని సేవిస్తారో, ఎవరైతే దేవుని కీర్తిస్తారో, ఎవరైతే దేవుని అంటే భయములు భక్తి కలిగి జీవిస్తారో అటు వారికి ఆయన తోడుగా ఉంటాడు. మన పితరుడు అబ్రహాము దేవుడు తోడుగా ఉన్నాడు. మన పితరుడైన ఇస్సాకు దేవుడు తోడుగా ఉన్నాడు. యాకోబు ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా తల్లి లేడు, తండ్రి లేడు, ఎవరు లేరు. యాకోబుతో దేవుడు అంటున్నాడు, యాకోబు నేను నీకు తోడున్నాను. దేవుడు ద్వారా మనకు తోడుగా ఎవరినంటే మన సృష్టికర్త, తండ్రి, సమస్త నిర్మించిన వాడైనా, తల్లి కంటే తండ్రి కంటే మిగిలిన వాడైనా, అరచేతులు చూడమని అరచేతులు మిమ్మల్ని చెప్పుకున్నాను, భయపడకని చెప్తున్న గొప్ప దేవుడి ఈ రోజు ఈ రాత్రి నీతో నాకు అన్నమాటంటే భయపడకుడి.
యాకోబు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటే ఏమన్నాడు?
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను
నువ్వు ప్రతి స్థలమును దేవుడు మిమ్మల్ని కాపాడుతా. ఏ స్థలానికి వెళ్ళి, ఏ గ్రామానికి వెళ్ళి, పట్టణానికి వెళ్ళి, పల్లెకి వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళు, నువ్వు పని చేయి, ఆయన నిన్ను కాపాడుతాడు. మన దేవుడు అంటే కొనకాడు. చెప్పండి, ఆయన కొనకాడు. ఏ కొనకాడు? ఇశ్రాయేలును కాపాడువాడు కొనకాడు, నిద్రపోడు. ఇశ్రాయేలుని ఎవరిని కాపాడాడు? ఐగుప్తు దేశం వెలుసులో వస్తున్నప్పుడు, ఐగుప్తులో కనాను వస్తున్నప్పుడు వారి ప్రయాణంలో నలభై సంవత్సరాలు కాపాడాడు. వారిని తోడుకున్నాడు, వారి అవసరాలు తీర్చాడు, వారి అక్కలు తీర్చాడు, వారి అన్నం వారికి వారికి చక్కగా భోజనం ఇచ్చారు, పరలోక రాజ్య దేవదూతలు తినే ఆహారం ఇచ్చారు, శ్రేష్టమైన నీరు బలపరిచాడు ఆయన. వారిని తప్పులు తీర్చాడు, వారు ఆకలి తీర్చినాడు, వారు ధైర్యపరిచాడు, బలపరిచాడు. మేము స్తోత్రం. భయపడకు, నేను నీకు తోడుకున్నాను ఆనాడు.
ఆమేన్.
ఈరోజు కుటుంబం పరిపడి చెప్పిన సాక్ష్యం బట్టి ఈ సంవత్సరం అంతా ప్రభు వారికి తోడుకున్నాడు. వారికే కాదు, నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు, మనతో ఉన్నాడు. వాస్తవంగా నేను పోయిన నెలలో చాలా మంది అనుకున్నారు, చాలా మంది అనుకున్నారు ఇక అయిపోయింది, కనుమరుగైపోతాడు, కనుమరుగైపోతాడు. కానీ నేను ఆ చివరి టైంలో ప్రార్థన చేశాను. మీరు నీకు అవసరమైతే ఉంచు, లేదు అవసరం లేదనుకుంటే నా నన్ను గురించి నన్ను పని ఉంటేనే ఉంచుకో, లేదంటే నీ సన్ని తీసుకోన్నాను. ఆయన కన్ను తట్టు నుంచి చేశాడు.
స్తోత్రం.
అన్న అందరికీ వచ్చినందరూ బిడ్డలు ఏడ్చారు, అందరూ ఏడ్చారు, అందరూ చూశారు. ఆ సీన్ చూస్తే నమ్మకం ఉందా? నీకు నమ్మకం ఉందా? లేదు, ఎవరికి నమ్మకం లేదు. ప్రతి బిడ్డ కంటం నీళ్ళు చేశారు. అందరు ప్రార్థన దేవుడు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి త్వరలో కేవలం క్రైస్తవుడికి ఆయుధం ఏంటంటే ప్రార్థనే.
హల్లెలూయా.
ఏం చెప్పండి? ఒక విశ్వాసి ఎదగాలన్నా, పెరగాలన్నా, ఫలించాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ప్రార్థనే. ఏం చెప్పండి? ప్రార్థనే. ప్రార్థన క్రైస్తవ జీవితంలో ఎదుగుదల చేస్తుంది.